విశాఖలో YCP మాజీ ఎంపీ M.V.V. సత్యనారాయణ భూ కబ్జాల బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. గాజువాక మండలం వడ్లపూడిలో 31 సెంట్ల భూమిని M.V.V తన పేరిట అక్రమంగా రిజిస్టర్ చేయించుకున్నారని బాధితుడు E.V.V సత్యనారాయణ ఆరోపించారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
విశాఖ మాజీ పార్లమెంట్ సభ్యుడు M.V.V. సత్యనారాయణ అక్రమాలు, ముఖ్యంగా భూ కబ్జాలకు సంబంధించిన అంశాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. ప్రస్తుతం విశాఖపట్నం కలెక్టరేట్లో M.V.V. సత్యనారాయణ తోటి బాధితులు, ఎందుకంటే వారికి తెలియకుండానే వారి భూమిని కబ్జా చేశారు. ఆ అంశాన్ని రెవెన్యూ అధికారులు తెలియజేయడానికి వచ్చిన బాధితులు మనతో ఉన్నారు. ఈయన E.V.V. సత్యనారాయణ. ఏం జరిగిందండి అసలు? మీరు ఎక్కడుంటారు? ఏం జరిగింది
గాజువాక మండలం వడ్లపూడి గ్రామం అండి, గణేష్ నగర్. 72 సెంట్లు అండి. గతంలో 41 సెంటు అమ్మేయడం జరిగింది. మిగతా 31 సెంటు కబ్జా చేశారు. ఇప్పుడు ఈసీ తీస్తే ఆయన పేరు రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది.
తెలియదు అసలు మీకు?
మాకు తెలియదండి రిజిస్ట్రేషన్ అయినట్టు.
ఎంత స్థలం మీకు కబ్జా అయింది?
మాది 31 సెంటు ఉందండి. అందులో ఇంకా మిగతాది ఖాళీగా ఉందండి.
అక్కడ నిర్మాణం చేశారా అందరూ? వారి పేరు మీ రిజిస్ట్రేషన్.
వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉందండి. ఇది మా డాక్యుమెంట్ అండి.
ఎప్పుడు కొన్నారు ఈ స్థలం?
ఇది మా తాతగారిదండి.
ఎంతకాలం మీ దగ్గర ఉంది?
ఇది అమ్మమ్మ తాత. ఇది కర్రీ అని సొంతూరు వడ్లపూడి, అనకాపల్లిలో ఉంటున్నారు. ప్రస్తుతానికి అయితే ఆయన చనిపోయారు. వీలునామా అయితే నా పేరునుంది.
ఎప్పుడు తెలిసింది నీకు ఈ విషయం? అసలు కబ్జా అయినట్టు ఎలా తెలిసింది అసలు?
ఈ ఈ కబ్జా అయినట్టు మొన్న ఈసీ తీస్తే ఆయన పేరున రిజిస్ట్రేషన్ అయినట్టుంది. ఆ డాక్యుమెంట్లో ఉంది M.V.V. అని. M.V.V. సత్యనారాయణ మాజీ ఎంపీ.
సో ప్రస్తుతం అయితే మీ స్థలం మీ పేరు మీద లేదు
ప్రస్తుతంగా అయితే నాకు లేదు, కబ్జా చేస్తుంది. చుట్టూను రేకులు కట్టేస్తుంది మొత్తం.
మొత్తం. ఎలా అనిపించింది మీకు తెలిసిన తర్వాత? ఏ రకంగా మీరు బాధపడ్డారు?
బాధపడ్డానండి. స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళు కోర్టుకు వెళ్ళమంటున్నారు. ఎందుకంటే ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ల్యాండ్ యాక్టింగ్ ప్రకారంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.
రిజిస్ట్రేషన్ అయిపోయింది, మీకు ఎవరు సమాచారం ఇవ్వలేదు.
అయిపోయింది. లేదు,
దీని మీద పోరాటం చేస్తారు, న్యాయ పోరాటం.
చేస్తానండి.
ఇది మాజీ పార్లమెంట్ సభ్యుడు, విశాఖ పార్లమెంట్ సభ్యుడు M.V.V. సత్యనారాయణ కనీసం ఏ రకమైన సమాచారం ఇవ్వడం కానీ సంప్రదింపు కానీ చేయడం లేకుండానే మొత్తం 49/1 సర్వే నెంబర్లో ఉన్నటువంటి స్థలాన్ని కబ్జా చేశారు. ఈ తరహా బాధితులు విశాఖపట్నంలో చాలామంది ఉన్నారు. వారంతా కూడా రెవెన్యూ అధికారులను సంప్రదిస్తున్నారు. ఈ సమయంలో ముఖ్యంగా అధికారులు తెలియజేయడానికి కూడా చాలామంది బాధితులు ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వారి ప్రమేయం లేకుండా గతంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడి యొక్క అధికారాన్ని చేతిలో పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి రిజిస్టర్ ఆఫీస్ కావచ్చు, ఇతర రెవెన్యూ సంబంధించిన అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, వీరందరినీ కూడా తన గుప్పిట్లో పెట్టుకుని తన ఆధీనంలో పెట్టుకుని ఈ రకమైన అరాచకాలు చేశారని బాధితులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.